సంవత్సరాలు పోరాటం చేసి ఇందిరమ్మ రాజ్యం రావాలి, ఇందిరమ్మ పాలన వస్తేనే పేదల బ్రతుకులు మారతాయని చెప్పి ఎన్నో కార్యక్రమాలు చేసి, ఎన్నో ఉద్యమాలు చేసి, ఎన్నో కేసులు పెట్టుకొని మరి ఆనాడు టీఆర్ఎస్ పాలనలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని ఆనాడు కాంగ్రెస్ జెండా మోసి మనందరం కూడా మన ఇందిరమ్మ రాజ్యం రావాలని కోరుకున్నాం. ఇలాంటి పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, అదేవిధంగా భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా ఇక్కడ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ జిల్లాలో మరి పెద్ద ఎత్తున పదికి తొమ్మిది శాసనసభ్యులను గెలిపించడంతో పాటు ఇందిరమ్మ రాజ్యం రావడంలో ప్రముఖ భూమిక పోషించిన చరిత్ర మనం చూశాం. స్థానిక సంస్థల్లో ఎన్నికల్లో కూడా ముఖ్యంగా ఈ ముగ్గురు ప్రాతినిధ్యస్తున్న నియోజకవర్గాల్లో వందకు వంద శాతం స్థానిక సంస్థలో సమస్యలన్నీ కూడా మనం గెలవాల్సిన అవసరం ఉంది. పది సంవత్సరాలు అబద్ధాలు చెప్పి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తాం, మరి అదేవిధంగా ఉద్యోగాలు ఇస్తాం, పేదలందరికీ దళితులందరికీ మూడెకరాలు ఇస్తాం, మరి ప్రతి ఎకరానికి నీరిస్తాం అని చెప్పిన మాయ మాటలు చెప్పి మాయ మాటలతో మోసం చేసిన వారే పది సంవత్సరాలు పరిపాలించినప్పుడు ఈ పద్దెనిమిది నెలల కాలంలో మనం ఎన్ని చేశామో ఒక్కసారి బేరీ చేసుకోండి. పది సంవత్సరాల పాలనని, అదేవిధంగా పద్దెనిమిది పాల పద్దెనిమిది నెలల పాలనని ప్రతి గ్రామంలో ఉన్న నాయకులందరూ కూడా ఛాలెంజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ పద్దెనిమిది నెలల్లో ఏ గ్రామంలో ఎన్ని సిమెంట్ రోడ్లు వేసాం, ఎంతమందికి ఇల్లు ఇచ్చాం, ఎంతమందికి రేషన్ కార్డులు ఇచ్చాం, ఎన్ని ఎంతమందికి రైతులకి రుణమాఫీ చేశాం, రైతు భరోసా ఇచ్చాం, అదేవిధంగా మరి ఈనాడు సన్నబియ్యం ఇస్తా ఉన్నాం, అరవై వేల ఉద్యోగాలు ఇచ్చాం. ఇలాంటి పరిస్థితులు మనం చెప్పాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా అభివృద్ధిలో కూడా మరి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో మరి పెద్ద ఎత్తున మరి ఈ ఈ నియోజకవర్గమే కాదు, ఈ మండలంతో పాటు ఈ నియోజకవర్గం రాష్ట్రంలో కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇంత ఇన్ని సంవత్సరాలు ధరణి వచ్చిన తర్వాత రైతులు ఎన్నో ఇబ్బందులు పడుతుంటే దానికి భూభారతి చట్టం తీసుకొచ్చి అనేక రైతు సమస్యలకి పరిష్కారం చూపిస్తున్న వ్యక్తి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. ఇలాంటి వ్యక్తి ఉన్న ఈ నియోజకవర్గంలో మనందరం కూడా రైతుల పక్షాన, పేదల పక్షాన, నిరుద్యోగుల పక్షాన, ఉద్యోగుల పక్షాన మనందరం కూడా అన్ని వర్గాల ప్రజలు కూడా ఈరోజు సంతోషంగా ఉన్న పరిస్థితుల్లో ఎన్నికల్లో చూపించాలి ఆ సంతోషాన్ని. అలాంటప్పుడు మనందరం కూడా మరి చిన్న చిన్న విభేదాలు ఉండొచ్చు, పార్టీ పదవులు రాలేదని బాధ ఉండొచ్చు, అదేవిధంగా నామినేటెడ్ పదవులు రాలేదని బాధ ఉండొచ్చు, స్థానిక సంస్థల్లో పదవులు రాలేదని బాధ ఉండొచ్చు. కానీ మనం కోరుకున్నది ఇందిరమ్మ రాజ్యం రావాలని కోరుకున్నాం, మనం పేదల బతుకులు మారాలని కోరుకున్నాం, మనం ఉద్యోగ నిరుద్యోగులకు ఉద్యోగాలు రావాలని కోరుకున్నాం, మన వ్యవసాయదారులకి గిట్టుబాటు ధరలు రావాలని కోరుకున్నాం. ఇలాంటివి వచ్చిన వాళ్ళు ఏదైనా చూడాలి తప్ప పదవులు కాదు ముఖ్యమని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.